టాలీవుడ్ కింగ్ నాగార్జున ప్రస్తుతం జపాన్లో విశేష క్రేజ్ ను పొందుతున్నారు. భారతీయ సినీ పరిశ్రమకు గ్లోబల్ ఫాలోయింగ్ తెచ్చిపెట్టే స్థాయిలో ఆయనపై అక్కడ అభిమానులు చూపుతున్న ఆదరణ అభినందనీయం. ఇటీవల విడుదలైన కుబేరా సినిమాలో కీలక పాత్రలో నటించిన నాగార్జున అప్పటికే జపాన్లో ఉన్న తన ఫాలోయింగ్ ను మరింత విస్తృతం చేసుకున్నారు. దీనికి ముందు బ్రహ్మాస్త్ర సినిమాలో అనీష్ శెట్టి పాత్రలో కనిపించిన ఆయన స్టైలిష్ లుక్ అక్కడి ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ రెండు సినిమాల ప్రభావంతో జపాన్ నెటిజన్లు, సినీ అభిమానులు నాగార్జునను నాగ్ శామ అని గౌరవంగా సంబోధించసాగారు. జపాన్ సంస్కృతిలో సామా అనే పదాన్ని అత్యంత గౌరవార్థంగా ఉపయోగిస్తారు. దేవుళ్ళు, రాజులు, గొప్ప వ్యక్తుల పేరుకు మాత్రమే ఈ ట్యాగ్ జత చేస్తారు. అలాంటి గౌరవంతో నాగార్జునను నాగ్ సామా అని పిలవడం ఆయనపై అక్కడ ఏర్పడిన అభిమానం, గౌరవాన్ని చాటి చెబుతోంది. సోషల్ మీడియా వేదికగా జపాన్ అభిమానులు యాష్ నాగశ్యామ యాష్ ట్యాగ్స్ ను ట్రెండ్ చేస్తున్నారు. నాగార్జున ఫోటోలతో ఫ్యాన్ ఆర్ట్లు, వాల్ పేపర్లు, పోస్టర్లు షేర్ చేయడంతో పాటు ఆయన స్క్రీన్ పై కనిపించే ప్రతి క్షణాన్ని ప్రత్యేకంగా ఆస్వాదిస్తున్నామని పేర్కొంటున్నారు. నాగ్ శామ పాత్ర కోసమే మళ్లీ మళ్లీ సినిమా చూస్తున్నాం అంటూ కామెంట్లు చేస్తున్నారు. కుబేరాలో నాగార్జున నటించిన దీపక్ పాత్రలో భావోద్వేగం, తీవ్రత, పౌరుషం అన్నిటినీ బలంగా చూపించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఈ పాత్ర ద్వారా ఆయనకు జపాన్లో ఒక స్థిరమైన ఫ్యాన్ బేస్ ఏర్పడింది. ముఖ్యమైన నగరాల్లో కుబేరా పోస్టర్లు పెట్టడం, నాగార్జున ఫోటోలతో డిజిటల్ డిస్ప్లేలు ఏర్పాట్లు చేయడం వంటి విశేషాలు అక్కడి అభిమానుల అభిమాన స్థాయిని స్పష్టంగా తెలియజేస్తున్నాయి. ఇదిలా ఉంటే రజనీకాంత్ నటిస్తున్న తాజా చిత్రం కూలీలో కూడా నాగార్జున ముఖ్యమైన పాత్రలో కనిపించనున్నారని సమాచారం. ఈ సినిమాలో ఆయన కూడా ఉన్నారన్న వార్త జపాన్ అభిమానులను మరింత ఉత్సాహపరిచింది. నాగ్ శామ ఈ సినిమాలో ఉన్నారా, ఇది వెరీ స్పెషల్ అంటూ సోషల్ మీడియాలో కామెంట్లు వెల్లువెత్తుతున్నాయి. ఇటీవల జపాన్ నుంచి వస్తున్న స్పందన చూస్తుంటే నాగార్జునకు అంతర్జాతీయ స్థాయిలో అభిమానం ఎంత పెరిగిందో స్పష్టమవుతోంది. టాలీవుడ్ కు గ్లోబల్ గుర్తింపు తీసుకువచ్చే విధంగా ఆయనకు అక్కడ ఏర్పడిన ఫాలోయింగ్ పరిశ్రమకు గర్వకారణం. నటనలో హుందాతనంతో పాటు స్టైల్, పౌరుషం కలగలిపిన నాగార్జున పర్ఫార్మెన్స్ అంతర్జాతీయ ప్రేక్షకులను కూడా ఆకట్టుకుంటోంది. ఈ క్రేజ్ తో ఆయన నటించిన సినిమాలు త్వరలోనే జపాన్లో మరిన్ని థియేటర్లో విడుదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.